నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే మా గులాబీ మొక్కలండి టెర్రస్ మీద అండి కొంచెం డల్గానే ఉంటున్నాయండి. 10 మొక్కలు వేస్తున్నాం అనుకోండి, అందులో ఒకటో రెండో చనిపోతున్నాయి. చాలా బాధ అనిపించి నేను ఈ మధ్యలో అయితే గులాబీ మొక్కలు వేయటమే మానేశానండి. అయితే ఒక ఆలోచన వచ్చిందండి, టెర్రస్ మీద ఇలా ఉంది కదా, మనం మన ఇంటి ముందు నాకు ఉన్న కాస్త చోట్లో ఇవైతే వేద్దామని అనుకుంటున్నానండి. చూస్తానండి, వేసవి అంతా ఉంచుతాను, తర్వాత కూడా ఏమో చెప్పలేను, మనీ తర్వాత పైకే వచ్చేస్తాయి. అయితేనండి మాకు కింద ఆ మాత్రం చోటు కూడా లేదండి అన్నవారండి. ఈ గులాబీ మొక్కల్ని ఏదో ఒక చెట్టు నీడన, నేను చూడండి ఒక మొక్కకి చుట్టూ మొక్కల్ని, పెద్ద మొక్క ఉందనుకోండి దాని చుట్టూరు మొక్కల్ని పేరుస్తాను కదండి, అలా ఈ గులాబీ మొక్కల్ని పెట్టండి. ఇలా పెట్టడం వలన మనకి కాస్త సేవ్ అవుతున్నాయి. కానీ నేరుగా ఎండలో ఉంటే మాత్రం ఇవి డ్యామేజ్ అవుతున్నాయండి. ప్రతి మొక్క కూడానండి ఈ మట్టి వేడెక్కిపోయి మనకి తొందరగా ఇవి ఎండిపోతుందండి, చూస్తుండగానే ఎండిపోతుంది. నేను ఇక లాభం లేదు, కిందకి పట్టుకెళ్దామన్న ఉద్దేశంతో ఒక 5 మొక్కలైతే కొన్నానండి. ఇది వరలక్ష్మిగా తెచ్చిన మొక్క, దీన్ని కూడా కిందకైతే పట్టుకుపోతున్నాను. సిమెంట్ కుండీల్లో వేస్తానండి. ఇంతవరకు నేను యూనివర్సిటీ మట్టి కలిపే విధానం అని అందరూ అంటున్నారు కదండి, ఆ విధానం నేను ఇప్పటికీ చేయలేదండి. నాకు దొరికినవి, నాకు అందుబాటులో ఉన్నవి కలిపేసి తోటనైతే ఇంత చేశాను. 5 సంవత్సరాల నుంచి నాకైతే పంట బాగానే వస్తుంది. నాకు అవే దొరికేవి, అవే చేస్తున్నాను. ఇవాళ మాత్రం గులాబీ మొక్కలకు మాత్రం నేను యూనివర్సిటీ అంటే అందరూ కలిపే విధానంగా కలుపుతున్నాను. కోకోబిట్ తెచ్చి వీటిని మొక్కల్ని వేద్దామని ఇంతవరకు మొక్కలైతే వేయకుండా ఉంచానండి. తెచ్చి ఈ పాటికి ఇది 5 రోజులు అవుతుంది. ఇప్పుడు కోకోబిట్ కలిపి వేద్దామండి. నేను ఈ గులాబీ మొక్కలకే కేర్ అయితే తీసుకోవాలండి. నాకు ఈ రంగు అంటే చాలా ఇష్టం అండి. గులాబీ పువ్వులు అంటేనే ఇష్టం. చెట్టుని పూసిన పువ్వులు చూసుకుంటూ మురిసిపోతాను నేను. అలాంటి పువ్వులు పూయకుండా ఇవి ఇలాగ అయిపోతుంది. ఇన్ని పెంచుతున్నాను, గులాబీ మొక్కలను పెంచట్లేదా అనిపిస్తుంది నాకు. మనం నాటేద్దామండి. అయితే ఇవన్నీ కూడానండి మనం కిందకి పట్టుకుపోయి అక్కడైతే వేసుకుందామండి. మరింత ఆలస్యం, వచ్చేయండి. ఇది ఆవు ఎరువు, ఇదండి మట్టి. మనం లంకలో తెప్పించానండి, ఈ మొక్కలకనే తెప్పించాను. అయితేనండి ఎంత బరువు ఉందండి, ఈ ఎంత బరువు ఉంది చూడండి. ఇది కేజీ ఉంటుందండి. మన తోటలో కుండీ అంతా కలిస్తే 2 కేజీలు ఉంటుందండి. ఇందుకే మన మట్టి చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. 30% ఆవు ఎరువు, 30% మట్టి, 30% కోకోబీటు.
మనం ఇలా వేయటం వలనండి మనకి కాస్త బరువు తగ్గించడానికి ఉపయోగపడుతుంది. ఈ కొకోబిట్కి బదులు నేనైతేనండి ఎన్ని వేస్తున్నానో మీకు తెలుసు కదండి. వరి ఊక వేయొచ్చు, పొట్టు వేయొచ్చు, రంపం పొట్టు వేయొచ్చు, వరి ఊక వేయొచ్చు, ఎండుటాకులు వేసుకోవచ్చు, ఇన్ని రకాలు వేయొచ్చండి. మనం ఈ మట్టిని ఇలా మొత్తం కలిపేద్దాం పూర్తిగా. అయితే మనం ఇది ఫస్ట్ ఫస్ట్ చేస్తున్నాం కదండి, కొత్త మట్టి కదా, ఇసుక అయితే వేస్తున్నానండి. ఇసుక వెయ్యాలి. అలానే వేపపిండి కూడా వేసేద్దాం. తర్వాత అండి మొక్క కుండీ పైన వేస్తే కూడా చాలా మంచిదండి. మనం తర్వాత ఇంకా ఉంది కదా వేద్దాం. ఇదంతా కూడా కలిపేద్దాం. ఈ కొబ్బరి చిప్పండి మట్టి అడిగిన వెళ్ళిపోకుండా బెజ్జానికి ఉపయోగపడుతుంది, మట్టి నీళ్ళు వెళ్ళకుండా ఉపయోగపడుతుంది. ఇలా మనం ఏవైనా కొమ్మల్ని బతకటానికి వేరే కుండీల్లో వేసి పెంచుతూ ఉంటాం కదండి. అదే ఏదన్నా ఒక ఆకు ఇలా వీటిల్లో వేసుకుంటే అండి సరిపోతుంది. ఆ కొమ్మల్ని మనం కొంచెం చోటు ఉంచాం కదండి పక్కకే, అలా మనం మొక్క వేసేటప్పుడటండి ఒకరోజు నీళ్లు వేయటం మానేయాలటండి. అసలే వేసవికాలం, మానేస్తే ఏమవుతుందో అని నేనైతే వేసేసాను. మట్టి అయితే కదిలిపోతుంది. ఇలా అంతేనండి, ఇలా వేసేసుకోవటమే మనం. ఇంకా ఇవి పెద్ద కుండీలో వేసాను కదండి, దీన్ని తీసుకుని మనం కొంచెం పెద్ద కుండీ, సిమెంట్ కుండీ అయితే బాగా వస్తుంది అన్న ఉద్దేశంతో అలానే మనం ఇది ఎలా వేసామో అలానే ఉందండి. ఇంకా కొత్త వేర్లు కూడా రాలేదు, చూసారా. ఇది ఏ కుండీలో తీసామో అలానే ఉంది, ఇంకా కొత్త వేర్లు ఏవీ పోసుకోలేదు. వేసవి కదండి, ఏ వేర్లు పోసుకుంటాకైనా వేసవి కాలం మొక్కలు పెంచుకోవటం అంటేనే ఇది ఒక పెద్ద టాస్క్ అండి. మనకి అసలు భయం లేదు, వేసవి అయినా సరే నేను మొక్కలు వేసేస్తున్నాను. కానీ అసలు వేసవిలో మొక్కలు వేస్తే బాగోవండి. కానీ మా తల్లులు ఎలా వేసినా చక్కగా వచ్చేస్తున్నాయి. మా పెరట్లోనండి, అంటే పెంకుటింట్లో లోపల వేసామండి. విపరీతమైన పువ్వులండి. పెవారీ గోడకే పైకి పైకంటూ వచ్చి నాకు సుమారు ఒక 10 సంవత్సరాలు ఉందండి ఈ చెట్టు.
విపరీతంగా పువ్వులైతే గుత్తు గుత్తుల్లా పూసేది, ఎంత పెద్ద పెద్ద పూసేదండి, చాలా బాగుండేది. నాకు అమ్మ బాబాయ్ కోపం వచ్చిందా నీకు? అలా జారిపోయావే అమ్మా. నీకు మంచి కుండీ పెట్టాను కదా, చక్కగా పువ్వులు పొయ్యి ఇప్పుడు ఇలా చూసారా, బాగుందా? ఇక మీరు చక్కగా పువ్వులు పోయొచ్చు. పెద్ద కుండీ ఇది, గుమ్మం ముందు ఉంటుంది కాబట్టి మనం చక్కగా ఇక్కడ చిన్న చిన్న కుండీలతో తులసి మొక్కలను కూడా పెట్టుకోవచ్చండి. బాగుంది కదా. ఇలా మా కావ్య వాళ్ళ గులాబీ తోట మా ఇంటికైతే వచ్చేసిందండి. ఇదిగోనండి ఏదో కొమ్మ ఉంది, అడుగుని వేసేసాను. ఇక మనం చూడండి మట్టి ఎలా కాలిపోతుందో. అమ్మ బాబోయ్, ఈ చెట్లు ఇంకా బతికున్నాయంటే చాలా గ్రేట్ అండి. డాబా మీద మొక్కలే చాలా విపరీతమైన వేడి. గ్రీన్ నెట్ వెయ్యాలండి వచ్చే సంవత్సరం, సుఖం లేదు. ఇది డబల్ కలర్ అండి, చాలా బాగుంది. మా రాజమహేంద్రవరంలో ఇది 50 రూపాయలండి. మీరు ఎక్కడైనా కొనేటప్పుడు కొంచెం ఆలోచించి కొనండి, ఇదే 100 రూపాయలకు కూడా అమ్ముతారు. అన్ని నర్సరీల్లో ఓ రేటు ఉండవు. ఇది 50 అండి, చిన్న ఏమో 30, 40 అండి. చూసారా, ఇలా పెట్టేసుకుని మనం ఈ మట్టి వేసేస్తే అండి చక్కగా ఒక నెల రోజుల నాటికి నాటేసుకుంటుంది. అలానే ఆ మొక్కలు ఉన్నాయి కదండి, అవి కూడా పెద్ద కుండీల్లో వేసేస్తానండి. ఆ కుండీ సైజు సరిపోదు. ఇది చూసారా మన పాత కుండీ, మనం చుట్టూ మట్టి అయితే తీసేస్తున్నానండి. ఇలా తీసి ఇప్పుడు మనం ఈ కుండీలో ఇలా పెట్టేద్దాం. అలానే ఎండు పుల్లలు ఉన్నాయి కదండి, మనం ఈ ఎండు పుల్లలన్నీ కూడా కట్ చేసేయాలండి. వేస్తున్నాను, అందుకే మట్టి కలిపే విధానం కూడా మార్చేశానండి.
మొన్న ఎప్పుడో వెయ్యాలండి, కోకోబీట్ వేద్దామన్న ఉద్దేశంతో నేను ఈ మొక్కల్ని వేయటం అయితే ఆపేశాను. ఇప్పటికి అయిందండి. ఇది ఎల్లో, అది వైటు, అది లేత గులాబీ రంగు, అది ఎరుపు, ఇది గొలుసుపట్టు రంగు, ఇది రెండు డబల్ కలర్ అండి, ఇది కూడా రెడ్డే. ఈ మూడో ఎన్నో ఉన్నాయండి. కాశ్మీర్ గులాబీ ముళ్ళుండవు, కత్మాయి ముళ్ళుంటాయి. ఆ మొక్కలు రెండు కూడా పెద్ద కుండీల్లో వేసేస్తానండి. ఇదండి భలే వస్తున్నాయండి మన మనీ ప్లాంట్ లాగే. ఇదిగోనండి ఒక కోకోబిట్టు బిట్టుకి నాకు ఆ కోకోబిట్ మిగిలింది, కలిపిన మట్టి ఇది మిగిలింది. మనం ఇన్ని మొక్కలైతే వేసేసామండి. ఇవి కూడా నేను ఆ కుండీలోంచి ఈ కుండీలోకి అయితే మార్చేసాను. ప్రతి మొక్కని కూడా ఇలా జిమ్మటం వలన మొక్కలు చాలా హ్యాపీగా ఉంటాయండి. ఈ మొక్కలన్నిటికి కూడా నీళ్ళైతే వేసేద్దాము. చూసారా, గులాబీ తోట అయితే అయిపోయింది మనకి. అలానే ఆ కుండీల్ని కూడా నేను పెద్ద సైజు బుల్లి బుల్లి కుండీల్లోంచి పెద్ద కుండీల్లోకి మార్చేసానండి. అంటే మనం గులాబీ మొక్కలు తీసేసాం కదండి, ఆ గులాబీ మొక్కల కుండీల్ని వీటికి అమర్చేసాను. అంతకుముందు చిన్ని కుండీల్లో ఉండేవి. మనం ఇవన్నీ కూడా మీకు నేను ఇంటి ముందు సదిరి ఒక షార్ట్ వీడియో అయితే తీస్తానండి. ఇలా గులాబీ తోటనైతే ఇలా చేసేసాము. అన్ని వాటికి కూడా నీళ్ళైతే ఇచ్చేద్దాము. అలానే ఇక్కడ గచ్చు శుభ్రం కడిగేసుకొచ్చి ఇక్కడ అందుకే పెట్టుకున్నానండి నేను. ఈ మూలన వాటర్ కిందకంటా వెళ్ళేటట్టు నీళ్ళైతే వేసేద్దాము. తర్వాత నుంచి నీళ్ళు కిందకి వెళ్లకుండా వేసుకుంటేనే మనం ఇచ్చిన పోషకాలు పోకుండా ఉంటాయండి. ఇవాళ మాత్రం కిందకి వచ్చేటట్టు, అంతేగాని మరీ ఎక్కువ వద్దండి, అంటే బయటికి వచ్చే అంత ఒక మగ్గు వేస్తే సరిపోతుంది. ఇక గులాబీ చెట్లు అయితే ఇంకా ఈ వేసవి అంతా కూడా హ్యాపీగా ఉంటుందండి. కొత్తగా మొక్కలు వేస్తున్నారు అక్క, వెయ్యొచ్చా వేసవికాలం? వెయ్యొచ్చండి, కానీ కాస్త నీడ నెట్టుకుంటే మంచిది. నేనైతే కొత్తగా వేసిన చెట్లని ఏదో ఒక చెట్టు కింద పెడతానండి. ఇప్పుడైతే మొత్తానికి కిందకి తెచ్చేసాను. ఇక్కడ మనకి ఒక పూట వస్తుందండి ఎండ, మధ్యాహ్నం వరకు తగులుతుంది. మనకి ఈ వేసవికాలం అయితే అసలు ఎండ తగలకపోయినా పర్వాలేదు, ఆ వేడే సరిపోతుంది. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి. లోకా సమస్త సుఖినో భవంతు. మా చిన్నారులు చిట్టు తల్లులందరికీ గులాబీ పూలు మీకే తల్లి. Bye bye.